మూసీ చుట్టుపక్కల హై టెన్షన్ కొనసాగుతోంది. ఒకవైపు ఇళ్ల మార్కింగ్, మరోవైపు షిఫ్టింగ్ పనులు జోరుగా చేస్తున్న రెవెన్యూ అధికారులకు ఎక్కడికక్కడ నిరసన సెగలు తగులుతున్నాయి. కాలనీలకు కాలనీలు రోడ్లపైకి రావడంతో పాటు తహసీల్దార్ ఆఫీసులను ముట్టడిస్తున్నారు బాధితులు.
మూసీ పరివాహక ప్రజల ఆందోళనలు రోజురోజుకు పెరుగుతున్నాయి. రెవెన్యూ అధికారుల మార్కింగ్ తో కంటి మీద కునుకు లేకుండా పోతుందని భయపడుతున్నారు మూసీ బాధితులు. అభివృద్ధి పేరుతో పేదల ఇళ్లు కూలుస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదని తేల్చి చెబుతున్నారు. మూసీ పరివాహక ప్రజలు తెలంగాణ భవన్ కు బాధితులు భారీగా వెళ్లారు. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డికి బాధలు చెప్పుకున్నారు. ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న తాము ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్లాలని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఇల్లు కట్టుకున్నామని, ఈఎంఐలు కూడా తీరలేదన్నారు. చిన్న చిన్న పిల్లలతో ఎక్కడికి వెళ్లాలని కన్నీళ్లు పెట్టుకున్నారు మూసీ పరివాహక ప్రజలు.
డెవలప్మెంట్ అంటే చిన్న నుంచి పైకి ఎదగడం. మా మామయ్య గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము. ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోస్తారని ఎవరు అనుకోరు కదా సార్.
మూసీ బాధితులకు న్యాయ సహాయం చేస్తామన్నారు Harish Rao. BRS legal cell న్యాయవాదులు 24 గంటలు అందుబాటులో ఉంటారని చెప్పారు. సుందరీకరణ పేరుతో మూసీ నదిలో పేదల రక్తం కన్నీళ్లను పారుస్తున్నారని విమర్శించారు. హైడ్రా హైడ్రోజన్ బాంబులా తయారైందన్న హరీష్ రావు రేవంత్ పనితీరుతో హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటుందని మండిపడ్డారు. అంబర్పేట్ మూసీ పరివాహక ప్రాంతంలో ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ పర్యటించారు. అధికారులు తమ ఇళ్లకు మార్కింగ్ చేశారని ఎమ్మెల్యేకు చెప్పారు. తమను ఆదుకోవాలని కోరగా అందరికీ అండగా ఉంటా అన్నారు కాలేరు వెంకటేష్. తమ ఇళ్లను టచ్ చేస్తే పరిణామాలు వేరేలా ఉంటాయని హెచ్చరించారు రామంతపూర్ డివిజన్లోని ప్రజలు. స్థానిక బాలకృష్ణ నగర్, కేసీఆర్, కేటీఆర్ నగర్లతో పాటు దాదాపు 10 కాలనీల ప్రజలు ఏకమయ్యారు. వీరికి బీజేపీ నాయకులు మద్దతు తెలిపారు. ఎంపీ ఈటల రాజేందర్ కూడా కాలనీ ప్రజలకు అండగా ఉంటామని చెప్పారు. బహదూర్పుర తహసీల్దార్ ఆఫీసును ముట్టడించారు మూసీ పరివాహక ప్రజలు. రెవెన్యూ అధికారులు తమ ఇళ్లను మార్కింగ్ చేయడంపై ఆందోళన వ్యక్తం చేశారు. అటు గోల్కొండ తహసీల్దార్ కార్యాలయంను డిఫెన్స్ కాలనీ, హషం నగర్ కాలనీ ప్రజలు ముట్టడించారు. తమ కాలనీల్లో సర్వే చేయొద్దని తహసీల్దార్ను కోరారు. తాము న్యాయస్థానాన్ని ఆశ్రయించే వరకు తమ బస్తీల్లోకి రావద్దని విజ్ఞప్తి చేశారు. రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ డివిజన్లో భరత్ నగర్ ప్రజలు రాజేంద్రనగర్ ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లారు. తమ ఇళ్లను ఇచ్చేది లేదని ఎంఆర్ఓతో వాగ్వాదానికి దిగారు.